ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు బలంగా ఉన్న నియోజకవర్గాలపై దృష్టి పెడతారు. ఆ నియోజకవర్గంలో బలంగా ఉన్న కులాల మధ్య వదంతులను ప్రసారం చేసి గొడవలు సృష్టిస్తారు. దినపత్రికల్లో కరపత్రాలను పెట్టి వాటి ద్వారా వైషమ్యాలు వెదజల్లుతారు. టీ దుకాణాల వద్ద, కిళ్లి బట్టీల దగ్గర ప్రజల్లో కలిసిపోయి ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి వ్యక్తిగత జీవితాన్ని కించపరిచేలా మాట్లాడతారు. ఎన్నికల రోజు ప్రత్యర్థి పార్టీకి అనుకూలమైన బూతుల వద్ద గొడవలు పెట్టి పోలింగ్ శాతాన్ని తగ్గిస్తారు. ఇవి ycp కి రాజకీయ సలహాదారుగా ఉన్న prashant kishor టీం చేసే పనులు. pk టీం కార్యకలాపాలను నిశితంగా పరిశీలించిన ప్రముఖ సెఫాలజిస్ట్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ చూడనంత హింసాత్మకంగా ఈ ఎన్నికలు జరగబోతున్నాయని ఆయన అభిప్రాయపడ్డారు. యుద్ధంలోనూ ప్రేమలోనూ గెలవడానికి ఏం చేసినా పర్వాలేదనేది ఓ ఆంగ్ల సామెత. దానినే ఎన్నికలకు అన్వయించి తనను నమ్ముకున్న పార్టీలను ఎన్నికల్లో గెలిపించేందుకు prashant kishor టీం ఏం చేయడానికైనా వెనకాడడం లేదని పరిశీలకులు అంటున్నారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీని అధికారంలోకి తీసుకురావడంలో ప్రశాంత్ కిషోర్ది కీలక పాత్ర. అందుకోసం రాహుల్ గాంధీ వ్యక్తిత్వంపై బురద జల్లి ఆయనపై పప్పు అని ముద్ర వేశారని గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం జగన్ సారథ్యంలోని ycp కి పీకే రాజకీయ సలహాదారుగా ఉన్నారు. బీహార్, యూపీలో అనుసరించిన వ్యూహాలనే ఏపీలోనూ అమలు చేసి ycp ని గెలిపించేందుకు ఆయన సిద్ధపడుతున్నారని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. pk టీం అనుసరించే వ్యూహాలివి. రాష్ట్రంలో ఏ ఏ పార్టీలు ఎన్నెన్ని సీట్లు గెలుచుకోబోతున్నాయో తెలుసుకునేందుకు పకడ్బందీగా సర్వే నిర్వహిస్తారు. ప్రత్యర్థి పార్టీ ఏ ఏ స్థానాల్లో బలంగా ఉందో అంచనా వేస్తారు. బలంగా ఉన్న ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులను లొంగదీసుకునేందుకు ప్రయత్నిస్తారు. పార్టీ మారబోతున్నారంటూ తమ మీడియా, సోషల్ మీడియా ద్వారా పుకార్లు పుట్టించి సదరు నేతపై ఒత్తిడి తెస్తారు. మిమ్మల్ని ఓడించేందుకు మీ పార్టీలోనే కొందరు చూస్తున్నారని చెప్పి ఆ పార్టీని వీడేలా చేస్తారు. పార్టీ మారడానికి ఇష్టపడని అభ్యర్థుల వ్యక్తిగత జీవితాన్ని కించపరచడం ప్రారంభిస్తారు. pk ఆధ్వర్యంలో నడిచే కొన్ని వందల దొంగ వెబ్సైట్లు ఈ పనిని నిర్వర్తిస్తాయి. ప్రతి గ్రామంలో ఉన్న సోషల్ మీడియా కోఆర్డినేటర్ మరింత వ్యాప్తి చేస్తారు. రాష్ట్రంలోని ఏ ఏ కులాలను విడగొడితే తమ పార్టీకి లాభమో గుర్తిస్తారు. ఆయా కులాల మధ్య వైషమ్యాలు పెంచేలా కరపత్రాలను దినపత్రికల ద్వారా పంపిణీ చేస్తారు. రాష్ట్రంలోని దాదాపు యాభై వేల మందిని ఎంపిక చేసి వారి ఖాతాల్లోకి గూగుల్ పే, పేటీఎం, ఫోన్ పే వంటి డిజిటల్ యాప్ల ద్వారా రెండేసి లక్షల రూపాయలను పంపిస్తారు. ఇలా వందల కోట్ల రూపాయలు రాత్రికి రాత్రే అన్ని గ్రామాలకు వెళ్లిపోతాయి. ఇక పోలింగ్ రోజు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో గొడవలు మొదలవుతాయి. ప్రత్యర్థి పార్టీలకు అనుకూలంగా ఉన్న బూత్ల వద్ద ఓటింగ్ తక్కువ జరిగేలా చూస్తారు. వివిధ కులాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు సృష్టించి గొడవలు పెడతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.